హలో అండి అందరికీ. నిన్న Hyderabad habsigudaలో ఒక నిండు ఫ్యామిలీ ఆత్మహత్య చేసుకుని అయితే చనిపోవడం జరిగింది. ఒకసారి వాళ్ళ విజువల్స్ అయితే చూడండి. ఈయన పేరు చంద్రశేఖర్, ఈయన కుటుంబానికి సంబంధించిన పెద్ద వ్యక్తి. ఆయన భార్య, పిల్లలు. ఈ పిల్లోడికి టెన్ ఇయర్స్ ఉంటే ఆ పిల్ల నైన్త్ క్లాస్ అంటే థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ వరకు ఉంటాయి ఆ పిల్లకి. వీళ్ళు నలుగురు కూడా నిన్న వాళ్ళ ఇంట్లో Hyderabad habsigudaలో సూసైడ్ చేసుకొని చనిపోవడం అనేది జరిగింది. ఇది చాలా దారుణమైన విషయం. ఈయన పేరు చంద్రశేఖర్, వీళ్ళది ప్రాపర్ వచ్చేసి తుంగతుర్తి అంట. అయితే హైదరాబాద్లో ఒక ప్రైవేట్ లెక్చరర్ జాబ్ చేస్తుండు. ప్రైవేట్ జాబ్ చేస్తున్న సందర్భంలో ఆ జాబ్ ఎందుకో పోయింది, ఆయన నుంచి దూరం అయిపోయింది. అయితే అప్పటి నుంచి కూడా ఖాళీగా ఉంటుండు, ఆరు నెలల నుంచి కూడా ఖాళీగా ఉంటుండు. ఎలాంటి ఆర్థిక వనరులు వాళ్ళ ఇంటికి లేవు అనమాట. అయితే ఇదే సందర్భంలో ఆయనకి రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్, ముఖ్యంగా ఏంటి అంటే షుగరు, అలాగే బీపీ, ఇంకా రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. అయితే ఇంకా ఒకవైపు ఏమో జాబ్ పోయింది, ఆర్థిక సమస్యలు చుట్టుముట్టినాయి, మరోవైపు ఏమో హెల్త్ సహకరించట్లే, అంటే ఇంకా వాళ్ళకి ఎక్కడి నుంచి డబ్బులు వచ్చే పరిస్థితి లేదనమాట. అయితే ఇంకా దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఇలా నలుగురు కూడా ఫస్ట్ వాళ్ళిద్దరు పిల్లలకి చంపారు, విషయం ఇచ్చారనమాట. వాళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ చెరొక గదిలోకి వెళ్ళి ఉరేసుకొని, ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోవడం జరిగింది. ఏంటంటే ఇది చాలా దారుణమైన విషయం, ఎందుకంటే వాళ్ళకి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏంటంటే ఆర్థిక సమస్యలు ఉన్నా ఎట్లా కొట్లా బయటపడొచ్చులే, కానీ ఆరోగ్య సమస్యలు, అటు డబ్బు లేదు, పైగా ఆరోగ్య సమస్యలు, ఇంకా వేరే ఆప్షన్ లేక మరణించడం జరిగింది. ఏదేమైనా కానీ చాలా దారుణమైన విషయం. ప్రాపర్గా ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా డబ్బులు ఉన్నప్పుడు ఖర్చు పెట్టుకోకుండా ఒక ఏమంటారు ఫైనాన్షియల్ హెల్త్కి కొంచెం సెక్యూరిటీస్ అవన్నీ ఉంచుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. చూసారు కదా, నిండు ఫ్యామిలీ పాపం వాళ్ళకి ఎందుకు చచ్చిపోతున్నాం కూడా తెలియదు ఆ పిల్లలకి. నిండు ఫ్యామిలీ, చాలా యంగ్ ఫ్యామిలీ కూడా చనిపోవడం జరిగింది. చాలా దారుణమైన విషయం. వీళ్ళకి పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారు. నిర్వహించిన తర్వాత ఇంకా వాళ్ళు సూసైడ్ చేసుకున్నారని చెప్పేసి వాళ్ళ సూసైడ్ నోట్లోనే రాశారు క్లియర్గా అన్ని డీటెయిల్స్. చాలా దారుణం, ఎందుకంటే ఒక ఫ్యామిలీలో చనిపోవడం అనేది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మేడం, thank you.